Hi friends, welcome to our channel. లక్ష్మిని ఇంట్లో అందరూ కూడా నిందలు వేస్తూ అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. నిజంగానే ఆ వంద కోట్లు ఏమయ్యాయో నాకు తెలియదమ్మా అని ఎంత చెప్పినా ఎవ్వరూ కూడా వినరు. పద్మాక్షి లక్ష్మిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇంతలో యమున అక్కడికి వస్తుంది. లక్ష్మి బట్టలన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్ది బయటికి తీసుకొస్తుంది. లక్ష్మికి ఆ బ్యాగ్ ఇచ్చేసి నువ్వు మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి పో అంటూ గెంటేస్తూ ఉంటుంది. అమ్మ మీరు కూడా నన్ను నమ్మట్లేదా అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. నోరు మూయ్, నువ్వు ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు. నిన్ను ఇన్ని రోజులు గుడ్డిగా నమ్మాను, గుడ్డిగా ఉన్నాను. నీ విషయంలో తగిన శాస్తి చేశావు, బాగా చేశావు. నిన్ను నమ్మినందుకు నువ్వు ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు లక్ష్మి అంటూ నిందిస్తూ ఉంటుంది. లక్ష్మి అది తట్టుకోలేకపోతూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. యమున కాళ్ళ మీద పడుతూ ఉంటుంది. అమ్మ నిజంగానే నేను తప్పు చేయలేదు అంటూ ప్రాధేయపడుతూ చెప్తూ ఉంటుంది. కానీ యమున దానికి కూడా సిద్ధంగా ఉండదు. లక్ష్మి దగ్గర నుంచి వెనక్కి జరిగిపోతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటికి పో అంటూ గెంటేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు. సహస్ర అంబిక చాలా సంతోషపడిపోతూ ఉంటారు. యమునే లక్ష్మిని బయటికి గెంటేయాలనుకుంటుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చెప్పింది కదా వదిన, నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదంటూ పద్మాక్షి కూడా ఇక గెంటేస్తూ ఉంటుంది. కానీ విహారి అడ్డుపడుతూ ఉంటాడు. అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు. నిజంగానే లక్ష్మి తప్పేమీ లేదమ్మా అంటూ చెబుతూ ఉంటాడు. కానీ యమునకి కోపం వచ్చి విహారి చెంప పగల కొడుతుంది. విహారి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ ఆశ్చర్యపోతారు యమున ప్రవర్తనని చూసి. విహారి నువ్వు ఇంకొక మాట మాట్లాడమంటే ఊరుకునేదే లేదు. లక్ష్మిని మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి పంపించేయి, నువ్వు అడ్డుపడ్డావంటే ఊరుకోను అంటూ కోపంగా ఆవేశపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి ఆ బ్యాగ్ని తీసుకొని ఇంట్లో నుంచి ఇక బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక లక్ష్మి నడుస్తూ ఉంటుంది. వెనకాతలే విహారి వెళ్ళటానికి చూస్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటంగా యమున విహారిని అడ్డుకుంటుంది. విహారి నువ్వు కనుక నా మాట వినకపోతే ఊరుకోను విహారి. నువ్వు లక్ష్మిని మళ్ళీ ఇంటికి వెనక్కి తీసుకువచ్చినా, లక్ష్మి కోసం వెళ్ళినా నా మీద ఒట్టే, నేను చచ్చినంత ఒట్టు అంటూ విహారీ చేత ఒట్టు వేయించుకుంటుంది యమున. ఇకప్పుడు విహారి బాధపడుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు. లక్ష్మిని ఎలా కాపాడేది, లక్ష్మి ఏమైపోయినట్టు అంటూ బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి అలా ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి జీవితం ఏమవుతుంది, విహారి ఎలా లక్ష్మిని కాపాడుకుంటాడు చూద్దాం రానున్న ఎపిసోడ్లో.